It will have a long-term impact so uh, hopefully I think everything will be all right and it is also my heartfelt uh, condolences to the parents who had uh, lost their daughter and to my uh, concern my uh, hope uh, to also, all the parents uh, who had uh, who still got suffered and uh, I really uh, heartfelt uh, I'm sharing your pain with uh, all of you burns I mean, this ego, all yeah, yeah, sir, burns yeah mm -hmm. a lot of burnings 30 degree burns were there and uh, మై సన్ హస్ ఘట్ బాన్ ఆన్ అన్ ఇస్ హ్యాంగ్ అండ్ థాయ్ కాల్ మీదేజ్ లేదు అంటే ప్రస్తుతం తనకి ఎక్కువ లంగ్ ఇంపాక్ట్ ఎక్కువ ఉందని తను పక్కనే కూర్చున్నట్టే ద రీజన్ ఓన్లీ వన్ దివర్ సెయింగ్ ఇస్ ద మూమెంట్ ది హోడ్ బిట్ లౌడ్ బూమ్ లౌడ్ నాయిస్ అండ్ సడన్లీ ఆఫ్ దిథింగ్ యూ వెంట బ్లాక్ నథింగ్ బట్ ఫిల్ విత్ ఎంటే రూమ్ వాజ్ ఫిల్ విత్ బ్లాక్ స్మోక్ అండ్ లకీలీ దే వాజ్ ఎ కన్స్ట్రక్షన్ వాజ్ హ్యాపన్ Right beside it, the construction workers were the first people uh, to come for rescue operation before the fire engines arrived. Uh, I think uh, that really uh, had saved. And uh, my heartfelt uh, uh, I mean, gratitude for construction workers who rescued the kids before even the even before the uh, fire fire when fire engine uh, I mean, uh, rescue uh, people came before I mean, even before they came. I think the, they came ahead.

she was in a she's in a panic mode uh, even now and I think uh, I to, uh, as, as, as a father, as a father and it's my responsibility to be it is from uh Place I think it was just ten minutes, I think hardly another just less than half a kilometer, I think. you. Thank you. కి సంబంధించి ఒక సమ్మర్ క్యాంప్కి వెళ్ళారు సమ్మర్ క్యాంప్కి వెళ్తే అక్కడ అంటే నా వైఫ్కి ఫోన్ వచ్చింది ఇట్లా ఫైర్ యాక్సిడెంట్ అయింది మన సమ్మర్ క్యాంప్ స్కూల్ నుంచి ఫోన్ చేశాను వెళ్ళి చూస్తే చాలా నేనేదో చిన్నపాటి అగ్ని ప్రమాదం అనుకున్నాను కానీ ఈ స్థాయిలో ఉంటుందని నాకు తెలియలేదు ఇది వెంటనే నేను మీ ఎలా జరిగి అంటే ఎలా ఉన్నారో కూడా నాకు ఇంటెన్సిటీ సీరియస్నెస్ నాకు తెలియలేదు అంత బాగుంటుంది అనుకున్నాను చూస్తే ఇప్పుడు తనని ప్రస్తుతం హాస్పిటల్లో జాయిన్ చేశారు బ్రాంకోస్కోపీ పెడతా ఉన్నారు ఆ వెరీ ట్రాజిక్ న్యూస్ పాపం తన పక్కనే కూర్చున్న క్లాస్మేట్ మొత్తం థర్డ్ డిగ్రీ బర్ండ్స్ దీనికి కూడా కొంత బర్న్స్ అని చెయ్యి మీదను కాలు మీద లోపల చాలా వరకు స్మోక్ అంతా వెళ్ళిపోయింది గుండెల లంగ్స్లోకి దానికోసం ఇప్పుడు బ్రాంకోస్కోపీ చేస్తూ ఉన్నారు ఆల్రెడీ ఒక ఇంకో ఇంకో పసిబిడ్డి కూడా చనిపోయింది